ముందుగా దేవుని నామానికి వందనాలండి. నా పేరు ఎడ్ల సుజాత, నేను గాజువాక నుంచి వచ్చానండి. మా ఆయన గారి పేరు ఎడ్ల సుధాకరు. అయితే ఒకరోజు నేను ఏవో యూట్యూబ్లోనే చూస్తుంటే అప్పుల సమస్యలు ఉన్న వాళ్ళకి తీరేటట్టుగా ఈ యొక్క ఈ థెరపీ చేయండి, ప్రకృతిని ఆస్వాదించండి, అది ఇది ఏదో అలా వాటర్లోనేమో ఉప్పేసి ఏదో పేపర్ వేయండి అని చెప్పేసి ఏదో చెప్తున్నారు. అదేంటి ఈ రకంగా ఎలా అవుతుందంటే అచ్చచ్చ ఇలాంటివి కనబడుతున్నాయి ఏంటి నాకు అని చెప్పేసి నేను దేవుణ్ణి ఒకటే అడిగాను, ప్రభువా నాకు ఇలాంటివి చూపిస్తున్నారని, నేను ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నానని నేను ఇచ్చేస్తుంటే దేవుణ్ణిలో నడిపించే వ్యక్తిని నాకు చూపించండి, నిజంగా ఆయన ప్రార్థన వల్ల నాకు ఇవన్నీ సమస్యలు తీరేటట్టుగా వ్యక్తిని చూపించండి యూట్యూబ్లో అని నేను దేవుణ్ణి వేడుకున్నాను. వేడుకున్న కాసేపటికి జాషువా బ్రదర్ గారి ఆ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ఆయన మాట్లాడుతున్నది విన్నాను. విని నేను చాలా ఆశ్చర్యపడ్డాను. దేవా, నేను అడిగినందుకు కరెక్ట్ అయిన వ్యక్తిని నాకు యూట్యూబ్ ద్వారా నాకు చూపించారు తండ్రి అని చెప్పేసి వెంటనే నేను జాషువా బ్రదర్ గారికి ఆ నెంబర్కి కాల్ చేశాను. కాల్ చేస్తే, అమ్మ తెల్లవారు 3:30కి లెగ్గలవా అమ్మ, పెద్ద పెద్దవాడు కదా నువ్వు అన్నారు. సార్ నాకు ఆ సమస్యలు తీరిపోతే చాలండి, నేను తెల్లవారు లెగుస్తాను 3:30కి అన్నాను. అది ఎప్పుడు జరిగిందంటే 2023 డిసెంబర్ 6వ తారీఖున. అప్పటి నుంచి బ్రదర్ గారి ఛానల్ నేను ఫాలో అవుతున్నాను. అయితే నాకున్న సమస్యలు కొన్ని కొన్ని ఎలా తీరాయంటే, ఓ రోజు నేను డిసెంబర్ 23 డిసెంబర్ 11వ తారీఖు మా మ్యారేజ్ డే అనమాట. ఆ రోజు మా చర్చి సంఘస్థులు ఏమో నాకు ఏమైనా పార్టీ ఇవ్వు అని అడిగారు. సడన్గా అడిగేసరికి నాకు చేతిలో డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే ఏంటిది సడన్గా అడిగారు, మేమే కదా ఇంట్లో ఏదో చేసుకుందాం అనుకుంటే చర్చి సంఘస్థుల కంటే ఓ 10 ఫ్యామిలీస్కి ఇవ్వాలి. ఇంకా అందుకని చేసి నేను ఆలోచించి దేవుడికి ఒకటే ప్రార్థన చేస్తున్నాను, ప్రభా సహాయం చేయండి, చేతిలో చేసే డబ్బులు లేవు, సడన్గా పార్టీ ఇవ్వండి పార్టీ ఇవ్వండి అని చర్చి సంఘస్థులు ఒకటే గొడవ పెట్టేస్తున్నారు అని సరే ఒకటే ప్రార్థనలో ఉన్నాను. ప్రార్థనలో ఉండేసరికి ఈ లోపలనే ఎప్పుడూ లేదు మా బావగారు అమ్మాయి నాకు ఫోన్ చేసింది, పిన్ని ఎలా ఉన్నావని. అమ్మ బాగానే ఉన్నాను రా అన్నాను. అంటే పిన్ని డబ్బులు ఏమన్నా కావాలా అన్నది. ఎప్పుడు అసలు ఫోనే చేయదు అమ్మాయి, అప్పటికే ఫోన్ చేసి అమ్మాయి ఓ సంవత్సరంన్నర అవుతుంది. అలాంటిది ఆహా సడన్గా ఆశ్చర్యపడిపోయి ఆహా వెయ్యమ్మా అంటే 5,000 వేస్తున్నాను పిన్ని నీ అకౌంట్కి అన్నది సడన్ అన్నమాట. ఆ తర్వాత ఇంకోసారి ఏమైందంటే నేను మా చిన్న పాప విషయంలోని సాఫ్ట్వేర్ జాబ్ కోసమని ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ కోసం అని చెప్పి ఒక అబ్బాయికి 7,000 ఇచ్చాను. ఇస్తే ఇస్తానని చెప్పేసి సర్టిఫికెట్ ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఫోన్ కూడా కట్ చేస్తాడు అబ్బాయి. అలా 2 years అయిపోయింది. వేరే వాళ్ళని కనుక్కుంటే వాడికి ఎందుకు ఇచ్చేవాడు, డబ్బులు నొక్కేసేవాడు, ఆడికి అసలు ఇంకా మర్చిపోను అన్నారు.
అయితే సడన్గా మళ్ళీ నాకు గుర్తొచ్చి, ప్రభువా 7,000 ఇచ్చాను, ఫోన్ కూడా కట్ చేస్తాడు, మీ చిత్తమైతే ఏ సీట్ చేయండి తండ్రి. ఒక్కసారి ప్రార్థన చేశాను అంతే. మరుసటి రోజు మా పెద్ద పాప ఏమో నాకు ఫోన్ చేసి, అమ్మ నువ్వు అన్నయ్యకి ఎంత ఇచ్చావు డబ్బులు ఆ రోజు అన్నది. ఎవరమ్మా అంటే, చెల్లి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కోసం డబ్బులు ఇచ్చావు కదంటే 7,000 ఇచ్చానమ్మా అన్నది. అమ్మ అన్నయ్య ఇప్పుడే వేసాడమ్మా నాకు అన్నది. ముందు రోజే ప్రార్థన చేశాను, మరుసటి 2 years నుంచి లేనిది సడన్ అనమాట. ఆ తర్వాత నాకు ఆర్థరైటిస్ వచ్చిందండి. ఆర్థరైటిస్ వచ్చి అసలు ఒళ్ళంతా షివరింగు, కాళ్ళు అవి తిరిగిపోయి. ఆ టైంలో కూడా మరి జాషువా గారి ప్రేయర్లో నేను ఉండడం వలన ఆయనతో ప్రార్థన చేయించుకున్నాను. నాకు క్యూర్ అయింది బాగా. అసలు నేను నడవలేని పొజిషన్ అనమాట నాకు. ఆ తర్వాత మళ్ళీ మా పెద్ద పాపకి సాఫ్ట్వేర్ జాబ్ కోసం హైదరాబాద్ అమెజాన్లో ఇంటర్వ్యూకి వెళ్ళింది. అప్పుడు కూడా బ్రదర్ గారితో ప్రార్థన చేయించుకున్నాను. చేయించుకున్న పాపకు అమెజాన్లో జాబ్ వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు. తర్వాత చిన్న పాప కాగ్నిజెంట్ కోసమని ప్రేయర్లో పెట్టాము, బ్రదర్ గారితో ప్రేయర్ చేయించి అది కూడా ఇస్తారని ఇంకా ఇంటర్వ్యూస్కి వెళ్తుంది. తర్వాత మా పెద్దల్లుడు 104లో డిస్ట్రిక్ట్ మేనేజర్గా వచ్చిందనమాట. అబ్బాయి విషయంలో వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేసేస్తారనుకుంటే ప్రభువా డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్కి వెయ్యాలి అని బ్రదర్ గారికి ప్రార్థనలో ఉంటే నిజంగా డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లోనే పోస్టింగ్ వచ్చింది. తర్వాత నా హస్బెండ్ రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, అది కూడా మొన్న ఒక అగ్రిమెంట్ అయ్యిందనమాట. 2.5 years నుంచి లేనిది మొన్న అగ్రిమెంట్ ఒకటి అయ్యింది. అది దేవునికి వందనాలు. అయితే ఈరోజు కూడా 3:30కి తెల్లవారే లేచిపోవాలని మైండ్లో పెట్టుకుంటే ఇంకా మెలకు వచ్చేస్తుందండి. బ్రదర్ గారు ప్రోగ్రామ్ అయిపోయిందేమో, స్టార్ట్ అయిపోయిందేమో అని చెప్పేసి గబగబా లేచిపోయి ఆన్ చేసేస్తున్నాను నేను మా ఆయన గారు. మధ్యాహ్నం ప్రేయర్లో ఉంటున్నాం, రాత్రి ప్రేయర్లో ఉంటున్నాం. చాలా మాకేంటంటే ఆత్మీయంగా ధైర్యాన్ని ఇచ్చే వాక్యాన్ని ఇస్తున్నారు జాషువా గారు, శ్రావణి గారు. వాళ్ళ చిన్న వయసులో ఇంతగా అనకూడదు, ప్రార్థనలు చేస్తున్నాం కానీ ఆ టైప్ ఆఫ్ ప్రార్థన దేవుడు ఇస్తాడన్న ప్రార్థన ఆ విధంగా చేయిస్తున్నందుకు మాకు మేలు జరుగుతున్నాయి. నిజంగా నా జీవితంలో చాలా జరిగాయి. ఆ శ్రావణి గారు, జాషువా గారు మమ్మల్ని బాగా నడిపిస్తున్నారు. నిజంగా చాలా వందనాలండి. మిమ్మల్ని ఈరోజు చూశాను, హైదరాబాద్ వద్దాం అనుకున్నాను, నా కాలు బాగాలేక రాలేకపోయి చాలా సంతోషం. నా సంతోషంలో కళ్ళ నీళ్ళు వస్తే నాకైతే మేము ఇద్దరిని చూడగానే. చాలా thanks అండి బ్రదర్.